అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ నలభై ఒకటో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. స్టోరీ స్లోగా వెళ్తుందని అనుకునే వాళ్ళు చదవడం స్కిప్ చేసేయచ్చు. క్రిష్ అను విషయంలో ప్రవర్తించిన తీరుకి అనుకి ఒక్కసారి ప్రేమ పుట్టి కలిసిపోవడం ఇంపాసిబుల్. ఒక్కసారి ఇద్దరు కలిస్తే వాళ్ళ మధ్య శాన్వి లాంటి వాళ్ళు వంద మంది వచ్చినా వాళ్ళ బాండింగ్ చెదరదు. క్రిష్ ఓపిగ్గా వెయిట్ చేస్తున్నది కూడా ఆమె ప్రేమ కోసమే. వాళ్ళు త్వరలోనే కలుస్తారు, అర్థం చేసుకోండి. ఎందుకు అప్పుడు శారీ జపం చేశారని అడుగుతుంది అను. ఆమె ముఖం మీద నుంచి కిందకి చూపులు దింపి చూపుడు వేలుతో అను పైటని పక్కకు జరుపుతూ ఇందుకు అని సిన్సియర్గా ఒప్పుకుంటాడు. అతని చేతిని తీసేసి చీర కొంగును సరిచేసుకుంటూ కోపంగా ఉరుము చూస్తుంది అను. నువ్వెలా చూసినా నేను నిజమే చెప్తానని ట్యాబ్లెట్స్ వాటర్ బాటిల్ ఆమెకు అందిస్తాడు. కొరకొర నమిలిలా చూస్తూ ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది అను. ముడుచుకున్న అను పెదవుల్ని చూసి, నాకు శారీస్ నిజంగా నచ్చవు, కానీ నువ్వు వేర్ చేస్తే ఎందుకో నచ్చుతున్నాయి. మూతి అటు ఇటు తిప్పి, నేను మీలా అలా అల్ట్రా ఫ్యాషన్లా ఉండటం నాకు రాదు. నేను నా డ్రెస్సింగ్ ఇంతే, పాత చింతకాయ పచ్చళ్ళలా ఉంటాను. నాకు తెలుసు మీకు నాకు చాలా వ్యత్యాసం ఉందని. మీరు ఆకాశం అందుకోలేనని తెలిసినా కూడా పెళ్ళయ్యాక మీరు నా సొంతం అయ్యారని మురిసిపోయాను. బహుశా ఆశకి కూడా ఒక హద్దుంటుందని ఊరికే అనరు కదా. అందుకే నా తలరాత మీద దేవుడు కొడితే నా మనసు మీద మీరు కొట్టారని లేచి తన వర్క్ ప్లేస్కి వెళ్ళిపోతుంది. పిడికిలు బిగించి అక్కడే విండో దగ్గర నిల్చొని రెండు సిగరెట్స్ తాగి తన వర్క్ ప్లేస్కి వెళ్తాడు. సీరియస్గా వర్క్లో ఉన్న అనుని చూసి అతను కూడా వర్క్లో లీనమైపోతాడు. ఈవినింగ్ అవ్వకముందే కార్ కీస్ తీసుకొని అను వెళ్దాం పదా అని పైకి లేచి బ్లేజర్ వేసుకుంటూ అంటాడు క్రిష్. టైం వైపు ఒకసారి చూసి హ్యాండ్ బ్యాగ్ తీసుకొని అతను వెంటే నడుస్తుంది. సీరియస్గా డ్రైవ్ చేస్తున్న క్రిష్ని చూసి కదిలించదు అను. అదే రోజు ఈవినింగ్ టైంలో కింద క్రిష్ సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటుంటే అను రెడీ అయ్యి కిందకి వచ్చి రంగమ్మ వెళ్దామా అని అంటుంది. వర్క్ చేసుకుంటున్న క్రిష్ కళ్ళు మాత్రమే పైకెత్తి ఎక్కడికి అని సీరియస్గా అడుగుతాడు. అది అభి గారు, రంగమ్మ గ్రాసరీస్ అండ్ వెజిటేబుల్స్ కోసం సూపర్ మార్కెట్కి వెళ్తుంది. ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది, అందుకే నేను కూడా తనకి తోడుగా వస్తానని అన్నాను అని అను అంటుంది. క్రిష్ సైలెంట్ అయితే అను రంగమ్మ బయటకు వెళ్తుంటే క్రిష్ కూడా ఒక నిమిషం ఆలోచించి వెనకే కార్ కీస్ తీసుకొని తను కూడా బయటకు వస్తాడు. డ్రైవర్ వస్తాడని వెనుక రంగమ్మతో పాటు అను కూడా కూర్చుంటే క్రిష్ రావడం చూసి షాకింగ్గా చూస్తూ ఉంటే క్రిష్ డ్రైవింగ్ కూర్చుంటూ సీరియస్గా ఫ్రంట్ మిర్రర్ నుంచి అనుని చూస్తాడు. ఆ చూపుల వేడి తగిలి అను వెనక సీట్ నుండి ముందు సీట్లోకి వచ్చి కూర్చుంటుంది. కార్ దూసుకొని సూపర్ మాల్ ముందు ఆగుతుంది. రంగమ్మ గ్రాసరీస్ కొంటుంటే అను టైంపాస్కి అన్నీ చూస్తూ ఉంటుంది. క్రిష్ ఏమో క్యాప్ అండ్ మాస్క్తో మంచి బ్రాండ్ ఉన్న dry fruits, Tetra juice packets Anu కోసమే చూస్తూ ఉంటాడు. ఒక సెక్షన్ నుండి మరొక సెక్షన్ వైపుకు వెళ్ళిన అను షార్క్లా నోరు తెరిచి అలాగే నిలబడి ఉంటుంది. రంగమ్మ అన్ని బిల్ వేయిస్తూ అయిపోయింది క్రిష్ బాబు అని అంటే అను ఎక్కడా అని అడుగుతాడు. ఇక్కడే ఉండాలి బాబు, అంతలోనే ఎక్కడికి పోయిందో తెలియదని రంగమ్మ అంటుంది. బిల్ వేయించు అని అను కోసము ఒక్కో సెక్షన్ వెతుక్కుంటూ మెన్స్ గ్రూమింగ్ సెక్షన్ వైపు వెళ్తాడు. నోరుతో పాటు కళ్ళు కూడా తెరిచి అదే పొజిషన్లో ఉన్న అనును చూసి కనుబొమ్మలు ముడేసి ఏం చేస్తున్నావు ఇక్కడ అని ఆమె చూస్తున్న వైపు చూసి వద్దన్నా అతనికి నవ్వు ఆగదు. అంతా చిత్రంగా అక్కడ ఏముందంటే ఒక్కో సెక్షన్ని చూసుకుంటూ వచ్చిన అను అనుకోకుండా కండోమ్స్ పెట్టిన ర్యాక్ని చూసి కళ్ళు రెండు పెద్దవి చేస్తుంది. కారణం ఒక్కో సెల్ఫ్లో ఒక్కో ఫ్లేవర్తో మొత్తం ఆ ర్యాక్ అంతా కూడా నిండిపోయి కనిపిస్తుంది. చాక్లెట్, వెనీలా, స్ట్రాబెర్రీ, బాకన్ ఇలా రకరకాల ఫ్లేవర్స్తో నిండున్న ఆ ర్యాక్ని చూసి ఎలా బొమ్మలా షాక్తో చూస్తుండిపోయిందో అను అని క్రిష్ భుజం మీద చెయ్యేసి కదిలిస్తే హా అని లోకంలోకి వస్తూ క్రిష్ వైపు చూడలేక తల తిప్పేస్తే కింద పెదవిని పంటి కింద నొక్కిపెట్టి చూస్తున్న క్రిష్ ఇవి కొనడానికి వచ్చావా అని టీజ్ చేస్తాడు. చిచ్చి నాకెందుకండి, వీటి అవసరం మీకే ఎక్కువ కదా, పైగా బాగా ఎక్స్పీరియన్స్ కూడా ఉందని బాగా అనే పదాన్ని స్ట్రెచ్ చేస్తూ అను అంటుంది. మరెందుకు ఇక్కడ ఉన్నావని క్రిష్ అడుగుతాడు. ఇంతవరకు ఐస్ క్రీమ్ చాక్లెట్స్లోనే బోలెడు ఫ్లేవర్స్ ఉంటాయనుకున్నా, కానీ ఇక్కడ ఈ దరిద్రం చూడగానే వీటిలో కూడా ఎన్ని ఫ్లేవర్స్ ఉంటాయని తెలిసి షాక్తో ఇక్కడే నిలబడిపోయాను అంతే అని క్రిష్ని నెట్టి ముందుకు వెళ్తుంటే ఎంతసేపటికి రాని క్రిష్ అను కోసం చూసి చూసి విసుగొచ్చిన రంగమ్మ వెనకాలే వచ్చి ఇవేంటనమ్మా గాలిబుడగలా, వీటితో నువ్వేం చేసుకుంటావమ్మా అని అడుగుతుంది ఇన్నోసెంట్ రంగమ్మ. క్రిష్ గట్టిగా నవ్వేస్తే అను ముఖం మసాలా దోశ కంటే దారుణంగా మాడిపోయింది. ఇప్పుడు నేనేమన్నానని బాబుగారు అంతగా నవ్వుతున్నారని రంగమ్మ అంటే మీ బాబుగారిని అడుగు అని తోకని తొక్కిన తాచులా బుసకొడుతూ కార్ దగ్గరికి వెళ్ళిపోతుంది అను. నవ్వి నవ్వి కళ్ళలో నుంచి నీళ్లు వచ్చేస్తే రా రంగమ్మ అని క్రిష్ కార్తో బిల్ పే చేసి కారులో కూర్చుంటూ స్టార్ట్ చేస్తూ అను వైపే చూస్తాడు. ఉడుక్కోవడం వల్ల ఇంకా ముఖం ఎర్రగా అయి ముడుచుకున్న పెదవులతో ఉన్న అనుని చూసి చాలా కష్టం మీద నవ్వుని కంట్రోల్ చేసుకోవాలని చూస్తాడు. కానీ అవ్వక మళ్ళీ నవ్వుతూ అను వైపు చూస్తాడు. ఇంకా ఆపుతారా లేదా, నేను కిందకి దూకైనా అని అరుస్తుంది అను. ఒకసారి ట్రై చేయి అని పొగరుగా చెప్పి కార్ని డైరెక్ట్గా ఇంటి పోర్టికోలో ఆపగానే ప్రభాకర్ రెడీగా క్రిష్ కోసం ఉంటాడు. రంగమ్మ డ్రైవర్ హెల్ప్తో తీసుకున్న గ్రాసరీస్ మొత్తం కూడా కిచెన్లో సర్దేస్తుంది. ఇంకా తన వైపే టీజింగ్గా చూస్తున్న క్రిష్ని చూసి డోర్ని కోపంతో గట్టిగా వేసి లోపలికి వెళ్తున్నాను వెళ్తున్న అనుని చూసి హాయ్ మేడం అని పల్లికలిస్తాడు ప్రభాకర్. హలో అండి అని లోపలికి వెళ్ళిపోతుంది అను. వెళ్తున్న అనుని చూసి హ్యాపీ స్మైల్తో గడ్డం తడుపుకుంటూ హాయ్ ప్రభా అని నవ్వుతూ విష్ చేస్తాడు క్రిష్. చాలా రోజుల తర్వాత నవ్వుతూ విష్ చేసిన క్రిష్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ గుడ్ ఈవినింగ్ సార్ అని పెండింగ్లో ఉన్న షూట్స్ ప్రమోషన్స్ గురించి చెప్తాడు. అను కోసం అన్నింటికీ బ్రేక్ ఇచ్చి ఆమెతోనే టైం స్పెండ్ చేస్తుంటాడు క్రిష్. అన్నీ విని ఓకే నెక్స్ట్ వీక్ నుండి షెడ్యూల్ చేయి అని లోపలికి వెళ్తూ రంగమ్మ అను కోసం జ్యూస్ ఫ్రెష్గా రెడీ చెయ్యి అని చెప్పి పైకి వెళ్తాడు. బెడ్ మీద కూర్చొని పళ్ళు పటపటా నూరుతున్న అనుని చూసి డోర్కి ఆనుకొని అలిగావా చిట్టి చిలక దిగవా నీల వంక అనే సాంగ్ని ఫోన్లో ప్లే చేస్తాడు. వెనక్కి కోపంగా తిరిగి చూస్తూ కళ్ళతో కొంటెగా నవ్వుతున్న క్రిష్ని చూసి కళ్ళు తిప్పేస్తూ పైకి లేచి కిందకి వెళ్ళడానికి క్రిష్ని దాటుకుని వెళ్తుంటే వెళ్ళనివ్వకుండా గుమ్మానికి చేతులు అడ్డంగా పెడతాడు. అను కోపంగా చూస్తే కళ్ళెగరేస్తూ కన్ను కొడతాడు క్రిష్. ముఖం తిప్పేసుకొని జరగండని అను అంటే క్రిష్ ఆమెను చెయ్యి పట్టుకొని డోర్ వేసి అదే డోర్కి ఆమెను లాక్ చేసి చేతిని ఆమె చెక్కిళ్లపై పోనిచ్చి, నువ్వు కోపంలో ఉన్నప్పుడు కొరుక్కొని తినేయాలనిపిస్తుంది, చాలా కష్టం మీద కంట్రోల్లో ఉన్నాను, కళ్ళు బాతుగుడ్లంత పెద్దవి చేసి ముందు నన్ను వదలండి అని కయ్యమంటుందను. వదలాలంటే ఒక కిస్ కావాలి, అది నా స్టైల్లో అని మరింత దగ్గరకు జరుగుతాడు. నో అని గట్టిగా అరుస్తుందను. అయితే ఇలాగే ఉండు, నాకు కావాల్సింది నేను తీసుకుంటానని అను నెక్ మీద మెరుస్తున్న ఆవగింజంత పుట్టుమచ్చని వేలుతో తడుముతూ హస్కీ వాయిస్తో అంటాడు క్రిష్. గొంతు తడారిపోతూ ఉంటే ప్లీజ్ వదలండని లో గొంతుతో అడుగుతుంది అను. వదలనని చెప్పాను కదా, నాకు కిస్ పెట్టు, అప్పుడు ఆలోచిస్తానని ఆమె పెదవుల దగ్గరికి అతని పెదవులని తెస్తాడు. ఏం చేస్తున్నారని అను అరుస్తూ ఉంటే ష్ అరవకు అని పెదవి మీద వేలు పెట్టి అంటాడు క్రిష్. చేతులు నెక్ నుండి కిందకి జారి నడుము మీదకి జారితే చీర కొంగును తప్పిస్తున్న అతని చేయిని పట్టుకుని ఆపుతుంది. Don't disturb అని సీరియస్గా చెప్పి మళ్ళీ నెక్ దగ్గర పెదవులు నిలిపి మచ్చను పంటి కింద సున్నితంగా నలుపుతాడు. కిందకి జారుతున్న అతని పెదవుల తాకిడిని హృదయ సవ్వడి పెరిగి ఒంట్లో తాపం పెరుగుతూ ఉంటే ఇక చాలా ఆపండి, ముద్దు కదా పెడతానని సిగ్గుతో ఎర్రగా మారిపోయిన చెక్కిళ్లతో చిన్నగా గొనుగుతుంది. గుడ్ కానివ్వని క్రిష్ అంటే కొంటెగా నవ్వుతున్న క్రిష్నే చూసి కళ్ళు మూసుకోండని కసిరితే క్రిష్ కళ్ళు మూసుకుంటాడు. గుండెల నిండుగా ఊపిరి తీసుకొని చీర కొంగును అతని ముఖం మీద కప్పి అతను తేరుకునే లోపుగానే అతని పెదవుల మీద పెదవులు అర నిమిషం మాత్రమే నిలిపి వెళ్తూ ఉంటే క్రిష్ వెళ్లకుండా ఆపి అతని మీదకి ఆమెను తెచ్చుకుంటాడు. ఇంకా చీర అలాగే ఉండడంతో నడుముని మీటుతూ పెదవుల మీద ఒత్తిడిని పెంచుతాడు. చేతులు క్రిష్ని అప్రయత్నంగా చుట్టుకుంటే చీర అడ్డు తప్పించి ఆమె పెదవుల్లో దాగున్న తేనెని జుర్రుకోవడానికి సిద్ధమవుతాడు. మెల్లగా కింద పెదవిని పై పెదవిని మార్చి మార్చి లిక్ చేస్తూ డీప్ ఫ్రెంచ్ కిస్ ప్యాషనేట్గా కిస్ చేస్తూ ఉంటాడు క్రిష్. మైకం కమ్ముకుపోతున్న వేళ అను భారంగా ఊపిరి పీలుస్తూ ఉంటే క్రిష్కి వదలాలని లేకున్నా కూడా ఆమె ఇబ్బంది చూసి వదిలేస్తాడు. ముద్దు మైకంలో ఉన్న అను పడిన పంటిఘాటు నొప్పి కూడా తెలియకపోతే క్రిష్ వైపు చూడలేక రెప్పలు వాల్చేస్తుంది. వెనక్కి తోసేసి గబగబా కిందకొస్తుంటే అను స్లోగా వెళ్ళని ఎక్కడ జారుతుందో అని క్రిష్ కూడా బయటికి వచ్చి ఆమె స్టెప్స్ దిగేంత వరకు పైన గ్లాస్ రైలింగ్కి ఆనుకొని చూస్తాడు. అక్కడి నుండి గార్డెన్కి వెళ్ళి పెరిగిన తన గుండె వేగంతో ఎద మీద చెయ్యేసుకొని, ఎందుకు నన్ను వీక్ చేస్తున్నారు అభి గారు? మీ వైపు లొంగుతున్న మనసుని అదుపులో పెట్టుకోవడానికి నేను ఎంతగా ప్రయత్నిస్తున్నానో అంతకంతకు మీ మాయలో పడిపోతున్నాను. తెలియకుండానే నా మనసు మీ స్వాంతన కోరుకుంటోంది. కొద్ది రోజుల్లో విడిపోయే వాళ్ళం ఎందుకంత ప్రేమని నాకు చూపిస్తున్నారని ఏడుస్తూ అక్కడే కూర్చుంటుంది అను. బయటకు వెళ్ళిన క్రిష్ కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా భాస్కర్ గారు స్కూటీ ట్రబుల్ అవడంతో స్కూటీని స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తూ రోడ్డు మీద కనిపించి కార్ రోడ్ సైడ్ ఆపేసి గ్లాస్ విండో డౌన్ చేసి, మావయ్య రండి నేను డ్రాప్ చేస్తానని అంటాడు క్రిష్. క్రిష్ వైపు అసహనంగా చూసి, వద్దు బాబు, నా కూతుర్ని వదిలేస్తున్నట్లుగా నన్ను కూడా మధ్యలోనే వదిలేస్తావేమో, నా తనలాగా నేను ఓర్చుకోలేను బాబు అని అంటారు మోహన్ గారు. క్రిష్ రెండు నిమిషాలు సైలెంట్గా ఉండి మీతో మాట్లాడాలి, వచ్చి కారు ఎక్కండని కాస్త గట్టిగానే అంటాడు. అతని కళ్ళల్లో భావం, మాటల్లో గాంభీర్యతకి కారు ఎక్కుతారు భాస్కర్. కార్ డ్రైవ్ చేస్తున్న క్రిష్ ఏమీ మాట్లాడకుండా పది నిమిషాల్లో ఇంటి ముందు కారు ఆపి భాస్కర్ వైపు చూసి స్ట్రైట్గా ఒక పది నిమిషాలు మాట్లాడి డిస్కషన్ ఓవర్ చేస్తాడు. అంతా విని, నిజమా బాబు నువ్వు చెప్పేదని ఆనందం ఆశ్చర్యంతో అడుగుతాడు. అవును మావయ్య, మీ అమ్మాయి చెయ్యి ఎప్పటికీ విడవను, తను నాకు కావాలని క్రిష్ స్థిరంగా అంటాడు. చాలు బాబు, కూతురు జీవితం నాశనమవుతుందని ఇన్ని రోజుల్లో బాధపడని రోజే లేదు, దాని బాధ్యత నీదే అని సంతోషంగా కార్ దిగి లోపలికి రండి బాబు అంటాడు భాస్కర్. ఇప్పుడు వద్దు, నెక్స్ట్ టైం మీ అమ్మాయి హ్యాపీగా ఉన్నప్పుడు తనతో పాటు వస్తానని కార్ యూటర్న్ తీసుకొని తిరిగి విల్లాకి రిటర్న్ అవుతాడు. కార్ సౌండ్కి విశాల ఇంట్లో నుండి బయటకు వస్తూ, ఏమండి అతను మన అల్లుడు గారే కదా అని అంటే, హా విశాల, మనం అల్లుడు గారిని తప్పుగా అర్థం చేసుకున్నాం, త్వరలో మన కూతురి జీవితం బాగుపడుతుంది విశాల అని ఆనందపడుతూ అంటారు. అంతకంటే మనకేం కావాలి చెప్పండి అని, ఒకసారి దాన్ని చూడాలని ఉందండి, వెళ్దామండి అని అడుగుతుంది విశాల. వద్దు విశాల, ఆ అమ్మాయిని తెలుసో తెలియక నీ మాటలతో బాధ పెట్టావు, తనే వస్తుంది, కొద్ది రోజులు ఓపిక పట్టు అని అంటారు భాస్కర్. Days are passing. మొబైల్లో న్యూ బర్న్ బేబీస్ పిక్స్ చూస్తూ అందులో తలదూర్చిన అనుకి అప్పుడే అక్కడికి వచ్చి రెండు నెలలు దాటిపోయిందని డేట్ చూపిస్తుంటే క్రిష్ సహవాసంలో రెండు నెలలు ఎలా గడిచాయో కూడా తెలియనంత హ్యాపీగా అనిపించిన మరో పక్క ఇంకో తమ మధ్య బంధానికి నాలుగు నెలలు మిగిలున్నాయని బాధతో మెడలో మంగళసూత్రాలని చేతిలోకి తీసుకొని చూసుకుంటుంది. క్రిష్ కార్ సౌండ్ విని పైకి లేచి నిలబడుతుంది అను. కార్ దిగి అను దగ్గరికి వచ్చి, బయట చలిగా ఉంది, ఇక్కడ ఎందుకు కూర్చున్నావు పద అని లోపలికి ఆమెని భుజాల చుట్టూ చెయ్యేసి పిలుచుకొని వెళ్తాడు. అతని వెంట అడుగులు వేసుకుంటూ లోపలికి నడుస్తుంది అను. క్రిష్ ఫ్రెష్ అవ్వడం కోసం వాష్రూమ్కి వెళ్తే అను డ్రెస్ తీసిపెట్టి మొబైల్ ఛార్జర్ కనెక్ట్ చేసి వ్యాలెట్ కబోర్డ్లో పెట్టి అతని కోసమే వెయిట్ చేస్తుంటుంది. కాసేపటికి టవల్తో తల తుడుచుకుంటూ రాగానే అను అక్కడే కూర్చొని టేబుల్ మీద థింగ్స్ అన్నీ సర్దుతూ ఉంటుంది. ఈ రెండు నెలల్లో అనులో చాలా వరకు మార్పుని గమనిస్తాడు క్రిష్. ఇంతకు ముందు ఆమె కళ్ళల్లో అతని మీద కోపం, అసహ్యం కనిపిస్తే ఇప్పుడు ఆ కళ్ళల్లో ఏదో కొత్త కల మెరుపు. క్రిష్ వాష్రూమ్ నుండి బయటకు రాగానే అక్కడ ఉండలేక అతన్ని అలా సెమీ న్యూడ్గా చూడలేక కిందకి టెన్షన్ పడుతూ వెళ్ళిపోయేది అను. కానీ ఇప్పుడు తనే డ్రెస్ తీసి పెడుతుంది. ఇంతకు ముందులా కాకుండా నాకెందుకు అని అనుకోకుండా అతని అవసరాలన్నీ కూడా చూస్తోంది. ఇంతకుముందు ఎక్కడికైనా వెళ్తుంటే చూసి కూడా సైలెంట్గా ఉండేది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారని చొరవగా అడుగుతోంది ధైర్యంగా. అతనితో పాటే అప్పుడప్పుడు ఆఫీస్కి, మాల్స్ కూడా పోతుంది. ఆమెను చూసి చిన్నగా నవ్వుకుని టీషర్ట్ వేసుకొని ఐదో నెల మొదట్లో ఉన్న ఆమె గర్భాన్ని అద్దంలో నుంచి చూస్తూ అను అని పిలుస్తాడు. హా, ఏం కావాలండి అని వెనక్కి తిరిగి అడుగుతుంది అను. నాకు కావాల్సిన దానికన్నా ఎక్కువే దొరికిందిలే అనుకుని రేపు హాస్పిటల్కి వెళ్ళాలి గుర్తుపెట్టుకో అని క్రిష్ అంటాడు. సరే అని బెడ్ సర్ది డిన్నర్ పైకే తీసుకురానా అని అడుగుతుంది అను. నువ్వాగు అని క్రిష్ కిందకెళ్ళి ఆమె కోసం అతని కోసం డిన్నర్ని సర్వ్ చేసుకుని జ్యూస్ గ్లాస్ తీసుకొని పైకి వస్తాడు. ఆమెని కూర్చోబెట్టి ఆమెకి ఎదురుగా కూర్చొని తిను అని అంటాడు. ఇంత నేను తినలేను అబ్బి గారు అని అను అంటే మెతుకు కూడా మిగల్చకూడదు అని గట్టిగా కానివ్వు అని అంటాడు. అతని గొంతులోని బేస్కి కష్టంగా తిని కొరకొర చూస్తూ పైకి లేస్తుంది అను. కాసేపు గార్డెన్లో వాకింగ్ చెయ్యి అని క్రిష్ అంటే నా వల్ల కాదండి అని అక్కడే రూమ్లో నుంచే బాల్కనీ, బాల్కనీ నుంచి రూమ్లోకి తిరుగుతూ ఉంటుంది. కొంచెం ఒళ్ళు చేసి మిసమిసలాడుతూ ఉన్న ఒళ్ళు పెరిగిన బుగ్గలు, పసుపు కొమ్మలా ఉన్న నిగనిగలాడుతూ ఉంటుంది అను. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని రెప్ప వేయకుండా చూస్తూ లుకింగ్ వెరీ క్యూట్ అని బుగ్గకి ముద్దు పెడతాడు క్రిష్. గుర్రుగా చూసి బాల్కనీలోకి నడిస్తే వెనుక నుంచి వచ్చి హగ్ చేసుకొని ఆమె బంప్ కిందకి చేతులు పోనిచ్చి బేబీ ఫీల్ అవుతూ waiting for you my princess అని మనసులో అనుకుని ఆమె భుజం మీద గడ్డం నిలిపి ఇంకా చాలు పడుకుందాంరా అని అంటాడు క్రిష్. అతను హగ్ చేసుకున్న ఆమె ఏ విధంగా స్పందించకుండా అతన్ని విడిపించుకొని బెడ్డెక్కుతుంది. లైట్ ఆఫ్ చేసి వెనక నుండి హగ్ చేసుకొని ఆమె గర్భాన్ని నిమురుతూ ఉంటే మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది అను. అతని చేతి మీద ఆమె చెయ్యి అప్రయత్నంగా చేరితే క్రిష్ పెదవుల్లో చిన్న స్మైల్. మరుసటి రోజు అనుని తీసుకొని హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు క్రిష్. వైదేహి చెక్ చేసి కొన్ని టెస్టులు చేసి everything is okay mister Krish, కాకపోతే బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉంది, రెస్ట్ తీసుకొని స్ట్రెస్ ఫీల్గా ఉండాలి, మీ వైఫ్ స్ట్రెస్ తీసుకుంటే బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంది, టేక్ కేర్ ఆఫ్ హర్ అని చెప్పి మెడిసిన్ని రాసిస్తుంది ప్రిస్క్రిప్షన్లో. Thank you doctor, నేను చూసుకుంటాను అని చెప్పి మెడిసిన్ తీసుకొని ఇంటికి రిటర్న్ బయలుదేరతారు. ముభావంగా ఉన్న అనుని చూసి ఏమైంది అను, are you okay అని అడుగుతాడు క్రిష్. ఏమీ లేదని సీట్కి ఆనుకొని కళ్ళు మూస్తుంది. ఈ టైంలో తల్లి తన పక్కన ఉండాలని ప్రతి అమ్మాయి కోరుకుంటుంది. తల్లి కన్నా తండ్రితో ఎక్కువ బాండింగ్ ఉన్న అనుకి వాళ్ళతో మాట్లాడి రెండు నెలలు అవడంతో బాధగా కళ్ళు మూసుకుంటుంది. విల్లా పోర్టికోలో కారాపి ఇంకా అలాగే ఉన్న అనుని చూసి దిగి డోర్ ఓపెన్ చేసి రెండు చేతుల్లో ఆమెను లిఫ్ట్ చేస్తాడు. ఉలిక్కిపడి చూస్తూ కిందకు దించండి, నేను నడుస్తానని అంటుంది అను. నేను మొయ్యగలను, సైలెంట్గా ఉండని క్రిష్ అంటే నేను వెయిట్ పెరిగాను అభిగారు దించండి అని అను అంటే నువ్వు టూ హండ్రెడ్ కేజీస్ అయినా నేను మొయ్యగలను అని అంటూనే స్టెప్స్ ఎక్కుతాడు. నన్ను ఎత్తుకొని తిప్పడానికే మీ బాడీ పెంచారా అని పొగరు చూపిస్తుంది అను. సైడ్ స్మైల్ ఇచ్చి త్వరలో నన్ను మోసే రోజు వస్తుందిలే చెల్లుకి చెల్లు అని అంటాడు క్రిష్. అతని మాటల్లో భావం అనుకి అర్థమయ్యి బుగ్గలు రెండు ఆమె అనుమతి లేకుండానే రెడ్ పెయింట్ వేసుకుంటాయి. బెడ్రూమ్లో దింపి ఇప్పుడు చెప్పు ఎందుకు డల్గా ఉన్నావని అడుగుతాడు క్రిష్. అతని చెయ్యి తీసుకొని ఆమె పొట్ట మీద పెట్టుకొని ఐదు నెలల నుండి బేబీ కదలికలు ఉంటాయి కదా, మరి నాకు ఫిఫ్త్ మంత్ స్టార్ట్ అయ్యి టెన్ డేస్ అవుతున్నా ఇంకా బేబీ ఎందుకు కదలట్లేదని అను బేలగా అడుగుతుంది. డాక్టర్ చెప్పింది కదా ఒక్కొక్కరికి కాస్త లేట్ అవుతుంది అని. మూవ్ అవుతుందిలే కంగారు పడకు, ఫ్రెష్ అయి ఉండు, నేను కిందకు వెళ్ళి నీకోసం లంచ్ తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు క్రిష్. కథ ఇంకా ఉంది. క్రిష్ ప్రేమని అర్థం చేసుకోకుండా అను జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఉంది. ఎందుకంటే క్రిష్ తనని అంతగా బాధ పెట్టాడు కాబట్టి. క్రిష్ ప్రేమ త పూర్తిగా తనకు సొంతమేనా అన్న ఆలోచనలో ఉంది. మరి క్రిష్ తన మనసులో ఉన్న ప్రేమతో అను భయాలన్నీ పోగొడతాడా? ఎలాగైతే అను తండ్రికి నమ్మకం కలిగించాడో అలాగే అను అనుకి కూడా నమ్మకం కలిగిస్తాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.